అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఆంధ్రప్రదేశ్కు ఎన్నికల సమయం సమీపిస్తోంది. ప్రచారానికి ఇవాళే చివరి రోజు, కానీ ప్రలోభాలకు తెరలేచిన రోజుగా తెలుస్తోంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ నోట్ల కట్టలు బయటపడుతున్నాయి, మద్యం పంపిణీ జరుగుతోంది, లక్షలు వేలు కాదు కోట్ల రూపాయల్లో డబ్బులు తరలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పోలీసుల తనిఖీల్లో ఇవన్నీ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న చాలా నియోజకవర్గాల్లో విస్తృతంగా పోలీసు యంత్రాంగం తనిఖీలు చేస్తోంది. ఎక్కడికక్కడ డబ్బులు పట్టుబడుతున్నాయి, ప్రలోభాలు కనిపిస్తున్నాయి. నాయకులు నేరుగా ఇళ్లకు వెళ్ళి డబ్బులు పంపిణీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏ రాష్ట్రంలో లేనట్లుగా ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా డబ్బు మద్యం పంపిణీ జరుగుతున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. కొన్ని మచ్చుక్కి కొన్ని ఉదాహరణలు ఈరోజు ఉదయం నుంచి బయటపడ్డ విషయాలు మీకు అందించే ప్రయత్నం చేస్తాను. యాక్చువల్గా పోలింగ్ జరిగే రోజు పోలింగ్ జరిగే రోజు కంటే ముందు రోజు రాత్రి ఎక్కువగా ప్రలోభాలు చేస్తూ ఉంటారు. ప్రతి ఇంటికి వెళ్ళి డబ్బులు పంచుతూ ఉంటారు. వాళ్ళ అవసరాలు ఏంటో కనుక్కొని వాటిని తీర్చి వాళ్ళకు అనుకూలంగా ఓటు వేసుకునే ప్రయత్నం డెఫినెట్గా చేస్తుంటారు. కానీ రెండు రోజుల ముందే ఈ డబ్బుల పంపిణీకి తెరలేచిపోయింది. రెండు రోజుల ముందే కోట్లలో డబ్బులు పంపిణీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని విజువల్స్ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు ఉదయం జరిగినటువంటి కొన్ని ఘటనలను మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అధికార వైసీపీ ప్రలోభాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈరోజు ఉదయం నుంచి చూసుకుంటే కనుక అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు డబ్బుల్ని తరలిస్తుండగా పట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అధికార పార్టీకి సంబంధించిన నేతలు మద్యం పంపిణీని విచ్చలవిడిగా పంచుతున్నట్టుగా తెలుస్తుంది. ఎలాగైనా గెలిచి తీరాలి అన్న పట్టుదలతో ఇష్టం వచ్చినట్లుగా డబ్బుల్ని యథేచ్ఛగా పంపిణీ చేస్తున్నట్టుగా సమాచారం. సో ఇక్కడ డబ్బులకు సంబంధించిన నోట్ల కట్టలు మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇది ఎంతో తెలుసా? ఏడు కోట్ల రూపాయలు. ఈ ఏడు కోట్ల రూపాయలు ఒక మినీ వ్యాన్లో తరలిస్తున్నారండి. విజయవాడ నుంచి వైజాగ్ వెళ్తున్నట్టుగా మనకి ప్రాథమికంగా సమాచారం వస్తుంది. వెళ్తూ ఉంటే ఒక లారీని ఢీకొంది ఈ మినీ వ్యాన్. ఢీకొని బోల్తా పడింది. బోల్తా పడిన సందర్భంలో అక్కడ స్థానికులు వచ్చి గుమిగూడారు. సో ఇన్ఫర్మేషన్ పోలీసులకు అందించారు. యాక్చువల్గా ఆ మినీ వ్యాన్లో చిన్న చిన్న బాక్సులు కనిపించినాయి. అందులో తౌడు కనిపిస్తుంది. తౌడుకు సంబంధించినటువంటి పెట్టులు ఉన్నాయి. దాని కింద తౌడు కింద చిన్న చిన్న అట్టపెట్టుల్లో మళ్ళీ అమర్చారు. ఆ అట్టపెట్టెలు వచ్చి ఓపెన్ చేస్తే నోట్ల కట్టలు కనిపిస్తున్నాయి. మనకి పుష్ప సినిమా గుర్తుండే ఉంటుంది. ఎర్రచందనం దొంగల్ని చాలా వాళ్ళు ఏ విధంగా తరలించారో సినిమా ఫక్కీలో సేమ్ అదే విధంగా కింద డబ్బు పెట్టారు, పైన తౌడు పెట్టారు. సో ఎవరికి అనుమానం రాకుండా వాటిని తరలించే ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే లారీని ఢీకొట్టి బోల్తా పడిందో అప్పుడు పోలీసులకి ఇన్ఫర్మేషన్ వచ్చి చూస్తే ఈ విషయం బయటపడింది. అందులో బాక్సులు మొత్తం పోలీసులు వాటిని స్వాధీనం చేసుకుని లెక్క పెడితే అక్షరాల ఏడు కోట్ల రూపాయలు దొరికాయి. సో ఇక్కడ విజయవాడ నుంచి వైజాగ్ తరలిస్తున్నారు. అధికార పార్టీకి సంబంధించిన డబ్బుగా తెలుస్తుంది. సో ప్రస్తుతం ఎన్నికల సంఘం వాటన్నిటినీ కూడా లెక్కవేసి దాన్ని ఒక పక్కన భద్రపరిచినట్టుగా తెలుస్తుంది. ఏడు కోట్ల రూపాయలు ప్రమాదం జరిగింది కాబట్టి ఏడు కోట్ల రూపాయలు తెలిసాయి, లేకపోతే తెలిసేది కాదు. ఇట్లా ఒక వస్తువు మాటన డబ్బు నోట్లను పంపించే ప్రక్రియ యథేచ్ఛగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది పోలీసు యంత్రాంగానికి పూర్తి స్థాయిలో ఎన్నికల సంఘం కూడా చాలా సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ చేసినట్టుగా తెలుస్తుంది. ప్రతి టోల్ గేట్ దగ్గర, ప్రతి జంక్షన్ దగ్గర సో ఈ రెండు మూడు రోజులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్పి సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. సో చాలా సీరియస్గా పోలీసు యంత్రాంగం ఈ ఘటన జరిగిన తర్వాత మరింత భద్రత పరంగా చర్యలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ మొత్తం ఏడు కోట్ల రూపాయలు. సో వీటికి సంబంధించిన దృశ్యం ఇక్కడ మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది. సో ఇక్కడ ఈ విజువల్ మనం చూస్తున్నాము. యాభై రూపాయల నోటు ఇక్కడ ఎందుకు ఉంది అని చెప్పేసి మీరు అడగొచ్చు. యాభై రూపాయల నోటు ఇక్కడ సీరియల్ నెంబర్ మీకు చూపిస్తున్నాను చూడండి, six seven double two double one. ఇక్కడ చూసారా, six seven double two one two. ఇక్కడ లెవెన్ ఉంది, ఇక్కడ ట్వెల్వ్ ఉంది. సో సీరియల్ నెంబర్లతో యాభై రూపాయల నోట్లు, వంద రూపాయల నోట్లు పనిచేశారండి. పనిచేసి ఈ సీరియల్ నెంబర్ చూపిస్తే కనుక మీరు కోరుకున్నది అంటే వాళ్ళు ఏదైనా ఆఫర్ ఇచ్చింది మీరు ఎలాంటి డబ్బులు ఇవ్వకుండా కొనుక్కోవచ్చు. మనకు అందినటువంటి సమాచారం లేటెస్ట్గా ఏంటంటే ఈ సీరియల్ నెంబర్లు చూపించి మద్యం బాటిల్స్ ప్రభుత్వ మద్యం దుకాణంలోకి వెళ్ళి ఒక క్వార్టర్ బాటిల్ మద్యం ఫ్రీగా తీసుకోవచ్చు. ఈ సీరియల్ నెంబర్ తీసుకుని యాభై రూపాయలు ఇవ్వాల్సిన పని లేదు. సీరియల్ నెంబర్ వాళ్ళ ఆల్రెడీ కొన్ని నెంబర్స్ వాళ్ళకు మద్యం దుకాణంలో ఇచ్చేస్తున్నారు. సో ఈ నెంబర్ చూపిస్తే కనుక ఫ్రీగా మద్యం ఇస్తున్నారు. ఇంకొన్ని చోట్లయితే ఇక్కడ మనం చూడొచ్చు బియ్య బస్తాలు కనిపిస్తున్నాయి. సో వైసీపీ నాయకులు కొన్ని బియ్యం దుకాణం షాపుల్లో నెంబర్లు ఇచ్చేశారు. ఎవరైతే ఈ నెంబర్లు చూపిస్తారో వాళ్ళకి బియ్యం బస్తాలు ఇచ్చేయండి అని చెప్పేశారు. సో డెఫినెట్గా అక్కడికి వచ్చి బియ్యం బస్తాలు ఇంటికి వచ్చి డబ్బులు ఇవ్వటమే కాకుండా ఇలా బియ్యం బస్తాలు, మద్యం బాటిల్స్ ఇవి కూడా ఇస్తున్నట్టుగా మనకు అందినటువంటి సమాచారం. ఇక్కడ మనం చూడొచ్చు, ఇది కుప్పంలో జరిగింది, చంద్రబాబు గారి నియోజకవర్గం. అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు కొంతమందికే డబ్బులు ఇచ్చారు, ఇంకొంతమందికి ఇవ్వలేదు. మాకెందుకు ఇవ్వలేదు అని చెప్పి రోడ్డు మీద నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో గ్రామంలో సగం మందికి ఇచ్చి మాకు ఎందుకు ఇవ్వలేదు, మాకెందుకు డబ్బులు ఇవ్వలేదు, ఓట్లు వేయించుకునేందుకు మీరు ఒక వర్గాన్ని ఎందుకు సంప్రదించారు, మాకెందుకు డబ్బులు ఇవ్వలేదంటూ వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఇది ఒక వింతగా మనకి కనిపిస్తుంది. సో ఈ రెండు మూడు రోజులు అయితే చాలా సీరియస్గా పోలీస్ యంత్రాంగం దృష్టి పెట్టి ఎక్కడికక్కడ ఈ డబ్బులు పంపిణీ కావచ్చు, మద్యం పంపిణీ కావచ్చు, వీటన్నిటిని కట్టుదిట్టంగా చర్యలు తీసుకునే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా సో గుట్టు చప్పుడు కాకుండా చాలామంది ఇప్పటికే పనిచేసినట్టుగా తెలుస్తుంది డబ్బులు. సో ప్రలోభాలకు లొంగద్దని చెప్పి మనం టీవీ కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంది. సో డబ్బులు ఇస్తే తీసుకోండి, కానీ మీ విచక్షణ మేరకు ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఏ పార్టీ అధికారంలోకి వస్తే భవిష్యత్తుకు మంచిది, మన యువతకు మంచిది, మన పిల్లలకు మంచిది. సో వాటిని బేరీజు వేసుకుని విచక్షణతో ఓటు వేయాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. సో డబ్బులు అందరూ ఇస్తుంటారు, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు ఇస్తూ ఉంటారు. కానీ సో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఏ పార్టీకి ఓటేస్తే మంచిదో మీ విచక్షణ మేరకు మీరు ఓటు వేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ రెండు రోజుల పాటు ప్రలోభాలు గురి చేస్తూ ఉంటారు, మీకు అది ఇస్తామని చెప్తారు, మీకు బియ్య బస్తాలు ఇస్తామని చెప్తారు, మందు పంపిణీ చేస్తామని చెప్తారు, తర్వాత నోట్ల కట్టలు మనిషికి ఇంత అని చెప్పి ఇస్తూ ఉంటారు. సో వీటన్నిటినీ కూడా మనసు మీదకి తీసుకోకుండా వాళ్ళు ఎక్కువ ఇచ్చారు కదా, వీళ్ళు ఎక్కువ ఇచ్చారని చెప్పి ఎక్కువ ఇచ్చిన వాళ్ళకి ఓటు అసలే వేయద్దు. మన ఓటును అసలు మనం నమ్ముకునేవద్దు. కానీ నాయకులు కూడా చెప్తూ ఉంటారు, ఎవరిచ్చినా డబ్బులు తీసుకోండి కానీ మాకు మాత్రమే ఓటేయండి అని చెప్తున్నారు. సో మనం టీవీ చెప్తుంది, ఎవరిచ్చినా సరే అసలు డబ్బులు తీసుకోవద్దని చెప్తాం. సరే, అది కూడా ఈ ప్రజల సొమ్మే కాబట్టి వాళ్ళు నొక్కేసిన డబ్బే మళ్ళీ ప్రజలకు పంచుతూ ఉంటారని చెప్పి అంటూ ఉంటారు. సో నిజంగా డబ్బులు తీసుకుంటే తీసుకోండి, కానీ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని, మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని, దాని మేరకు మీ ఆలోచన మేరకు మీకు సరైన నాయకుడిని ఎంచుకోవాల్సిన పరిస్థితి, ఆ అవసరం రాష్ట్రానికి ఉంది కాబట్టి ఆ రకంగా ఆలోచన చేసి ఓటేయండి అని చెప్పి మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.